నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఒకటనుకున్నారు, ఈ పార్టీకి మన రాష్ట్రంలో తిరుగులేదు, ఈ పార్టీని మన రాష్ట్రంలో ఎవరు కూడా ఆపలేరు, బహుశా ఒక 15 సంవత్సరాల దాకా ఈ పార్టీని మన రాష్ట్రంలో ఓడించలేరు, అది ఎవరి వల్ల కాదని చెప్పి రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొన్నటి వరకు కూడా కొన్ని ఆశలు పెట్టుకున్నారు. కానీ ఈరోజు పరిస్థితులు మనం చూస్తుంటే ఏ ప్రజలైతే ఈ కూటమి పార్టీ మీద ఆశలు పెట్టుకున్నారో సో ఈరోజు వాళ్ళు పెట్టుకున్న ఆశలు మొత్తం ఒక్కసారిగా నిరాశ అయిపోయింది. ఎందుకంటే కేవలం మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎప్పుడు కూడా టీడీపీ పార్టీ గెలవని జిల్లాలో ఈరోజు టీడీపీ పార్టీ భారీ విజయం సాధించింది. అలాంటి జిల్లాలో మళ్ళీ టీడీపీ పార్టీ వెనక్కి వెళ్ళిపోయింది అని చెప్పుకోవచ్చు. లేదంటే ఇప్పటికిప్పుడు మన రాష్ట్రంలో ఎన్నికలు వస్తే ఆ జిల్లాలో టీడీపీ పార్టీ పూర్తి స్థాయిలో చిత్తు చిత్తుగా ఓడిపోయింది అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొన్ని జిల్లాల్లో ఎమ్మెల్యే పనితీరు బాగాలేకపోవడం, కొన్ని జిల్లాల్లో ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో అవినీతిలో కూరుకుపోవడం, కొన్ని జిల్లాల్లో ఎమ్మెల్యేలు కార్యకర్తలకి నాయకులకి అందుబాటులో లేకపోవడం, మూడు కారణాలు ఉన్నాయి. కొన్ని జిల్లాలు అయితే మనందరూ తెలుసు విచ్చలవిడిగా ఏం బిజినెస్ జరుగుతున్నాయో, ఏ గేమ్స్ ఏ ఆటలు మొదలుపెట్టి బెట్టింగ్స్ జరుగుతున్నాయి అనేది రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తానికి తెలుసు. సో రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు కూడా వీటి మీద కొన్ని అనుమానాలు కూడా ఉన్నాయి. ఈ ప్రధానంగా మనందరి ముందు కళ్ళ ముందు రోజు జరుగుతున్నాయి, కనిపిస్తున్నాయి కూడా. కానీ ఈరోజు పరిస్థితి కానీ చూస్తే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం కూటమి పార్టీ భారీ మెజార్టీ సాధించడానికి, 164 సీట్లు ఎమ్మెల్యే సీట్లు పొందడానికి ముఖ్య కారణం ఏంటంటే జగన్ గారు తీసుకున్న నిర్ణయం కొంచెం ఫెయిల్ అయిపోయింది. అది ఎందుకంటే సో జగన్ గారికి ఆ సలహా ఎవరిచ్చారో, లేదంటే జగన్ గారు సొంత నిర్ణయం తీసుకొని వేరే జిల్లాలో ఉన్న ఎమ్మెల్యే తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం, వేరే జిల్లాలో ఉన్న ఎంపీలు తీసుకొచ్చి యువతల జిల్లాలో పోటీ చేయించడం, ఇలాంటి పొరపాట్ల వల్ల కూటమి పార్టీకి పూర్తి స్థాయిలో ఒక ప్లస్ అయిపోయింది. ఎప్పుడు కూడా కూటమి పార్టీ గెలవని గడ్డ మీద ఈరోజు టీడీపీ జెండా ఎగిరిందంటే దాని అర్థం ఆ నియోజకవర్గానికి కొత్త క్యాండిడేట్లు వచ్చి పోటీ చేయడం వల్ల కొంచెం పార్టీ కోల్పోయింది అని చెప్పుకోవచ్చు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు కానీ వస్తే అదే జిల్లాలో కూటమి పార్టీని ఓడించి వైసీపీ పార్టీ జెండా ఎగరగొట్టే అవకాశం ఉంది. 100% ఆ జిల్లాలో మళ్ళీ వైసీపీ జెండా ఎగురుద్ది, ఎవరు కూడా దాన్ని ఆపలేరు. ఎందుకంటే లేదు ఎగ్జాంపుల్ అండి, ఇప్పటికిప్పుడు రేపు పొద్దున్న సర్పంచ్ ఎన్నికలు కానీ వస్తే 100% ఆ జిల్లాలో వైసీపీ జెండా ఎగురుద్ది. ఈ పొరపాట్లు చంద్రబాబు గారు పూర్తి స్థాయిలో సరి చేసుకోవాలి. ఎందుకంటే ఎప్పటికప్పుడు ప్రతి ఒక్క నియోజకవర్గంలో చంద్రబాబు గారి దృష్టికి వెళ్ళిపోతుంది, ఏ నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఏ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది అని చంద్రబాబు గారికి మొత్తం అప్డేట్స్ మొత్తం వెళ్ళిపోతున్నాయి. కానీ చంద్రబాబు గారు ఇప్పుడు కూడా ఎందుకు ఆ ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకోలేకపోతుండు, కనీసం ఎందుకు ఆ ఎమ్మెల్యేని ఒక పిలిచి వార్నింగ్ ఇవ్వలేకపోతుందంటే, ఎక్కడన్నా వార్నింగ్ ఇచ్చుకుంటూ వస్తే ఆ ఎమ్మెల్యేలు మళ్ళీ అలిగి బాబు గారి మీద వ్యతిరేకతోటి కొంతమంది ఎమ్మెల్యేలు నేరుగా లోకేష్ దగ్గరికి వెళ్ళిపోతున్నారు. సో అలాంటి ఎమ్మెల్యేలు మళ్ళీ బొజ్జగించాలి, వాళ్ళని బతినాడాలి, ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయి పార్టీలో. కానీ మీరు చూసుకోండి, మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో మన కూటమి పార్టీ ఎమ్మెల్యే గెలవడం వేరు, ఇప్పటికిప్పుడు గెలవడం వేరు. ఎందుకంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు వచ్చినా సరే చంద్రబాబు గారికైనా సరే బహుశా నాకు తెలిసి ఈ పొత్తులో ఉండటం వల్ల అభిమానులు మూడు పార్టీ జెండాలు మోసినా, మూడు పార్టీ కండోలు మెల్లవేసుకుని ఇంటింటి తిరిగి ప్రచారాలు చేసినా సరే 164 సీట్లు వస్తాయని చెప్పి మనకాడ గ్యారెంటీ లేదు. అది పూర్తి స్థాయిలో చంద్రబాబు గారు మంచి పథకాలు ఇచ్చినా ఇవ్వకపోయినా చంద్రబాబు గారు చేసిన సంక్షేమాన్ని ప్రజల్లోకి ఎమ్మెల్యే తీసుకుపోలేకపోయాడు. ఏ ఎమ్మెల్యేని మీరు చూడండి, ఒక ఇంటికి వచ్చి ఇదిగో మన ప్రభుత్వం వచ్చి 1.5 సంవత్సరం అయింది, ఈ పథకం మీకు ఇచ్చాం, మన ప్రభుత్వం వల్ల మీ అకౌంట్లో ఇంత డబ్బులు పడ్డాయి, నేరుగా మీ ఇంటికి ఈ పథకం ఉదయాన్నే వచ్చేసింది అని ఏ ఒక్క ఎమ్మెల్యే, కూటమి పార్టీ ఎమ్మెల్యే నేరుగా గ్రామంలో తిరిగి ఒక కుటుంబాన్ని చెప్పగలుగుతున్నారా? చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే చాలా మిస్టేక్స్ ఉన్నాయి. గత ప్రభుత్వంలో కొన్ని లక్షల మందికి జగన్ గారు పథకాలు ఇస్తే మన కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక బడ్జెట్ లేదనో, ఆర్థిక ఇబ్బందులను ఏదైతే కారణాలు చెప్పుకుంటూ పోనీ మన దగ్గర మనం ఇచ్చిన డీటెయిల్స్ ప్రూఫ్స్ సరిగా లేవని చెప్పుకున్నాం, అనేక విధాలుగా చెప్పుకుంటూ వస్తూ కొన్ని లక్షల మందికి పథకాలు ఇవ్వకుండా కోతలు పెట్టుకుంటూ వచ్చింది. సో వాళ్ళందరూ ఏమనుకున్నారు, రెండో విడతలు ఏమన్నా మాకు పథకాలు పడతాయేమో, లేదా మూడో విడతలు ఏమన్నా మాకు పథకాలు మా అకౌంట్లో విడుదల చేస్తారేమో అని చెప్పి గ్రామాల్లో చాలామంది ఓట్లు వేసిన వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు కానీ చూస్తే ఎవరైతే ఓట్లు వేసారో వాళ్ళే అంటున్నారు, మేము అనవసరంగా కూటమి పంచిని ఎన్నుకున్నాం, ఈరోజు మాకు ఏదైనా సమస్య వచ్చినా మా ప్రాబ్లాన్ని చెప్పుకుని ఎన్నుకి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినా కూడా మాకు వీళ్ళు ఎవరు కూడా అందుబాటులో లేరు. మరి ముఖ్యంగా గ్రామంలో అయితే నాయకుల పరిస్థితి కానీ చూస్తే జీరోలో ఉంది. ఇక నాయకులైతే మటుకి రాక రాక మా పార్టీ అధికారంలోకి వచ్చింది, ఇక ఎవడైనా సరే కార్యకర్తలు మా దగ్గరకు రావాలి, మేము చెప్పినట్టు వినాలని చెప్పి మనోళ్ళు కద్దరు సొక్కాలు వేసుకొని పైన చూస్తున్నారు. ఇంకా సరే పైన చూస్తే చూశారు, కింద ఉన్న వాళ్ళకి న్యాయం చేయాలిగా, కింద ఉన్న వాళ్ళకి న్యాయం చేసే పరిస్థితి మన నాయకులు లేరు. సో మన నాయకులు కరెక్ట్గా లేరంటే పైన ఎమ్మెల్యే పనితీరు కూడా సక్రమంగా లేదని మనందరికీ ఎగ్జాంపుల్గా అర్థమైపోద్ది. ఈరోజు చూసుకోండి, ఏ గ్రామంలో సరే కూటమి పార్టీ తరపున మొన్న ఎవరైతే కూటమి పార్టీ జెండా పట్టుకొని మోసారో ఈరోజు మళ్ళీ వాళ్ళు కూటమి పార్టీ జెండా పట్టుకోవడానికి కూడా ముందుకు రాని పరిస్థితి. ఎక్కడ దాకా వద్దు, మొట్టమొదటి జిల్లా తీసుకోండి, చిత్తూరు తీసుకోండి. చిత్తూరు చంద్రబాబు గారి సొంత జిల్లా, ఎంత వ్యతిరేకత ఉందో సొంత జిల్లాలో, ఎన్ని ఆరోపణలు వచ్చినా ఆ జిల్లా మీద, ఎన్ని వందల కోట్ల రూపాయల అవినీతి జరుగుతుందని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు. ఈరోజు ఇదే జిల్లా చిత్తూరులో చంద్రబాబు గారు విజయం సాధిస్తారా? ఎగ్జాంపుల్ చెప్పుకోండి. ఎక్కడ దాకా ఎందుకు, మన చంద్రబాబు జిల్లా చూసుకోండి, సీఎం గారి డిస్టిక్. ఇంకా కొన్ని జిల్లాల మటుకి రైతులు పూర్తి స్థాయిలో కూటమి పార్టీని వ్యతిరేకిస్తున్నారు, కూటమి పార్టీని వెంటనే బహిష్కరిస్తున్నారు.
వాళ్ళ సామాజిక వర్గం చెందిన వాళ్ళైనా వేరే పార్టీ నుంచి మళ్ళీ కూటమి పార్టీలు జాయిన్ అయ్యి కూటమి పార్టీ ఓట్లేసి గెలిచిపించిన వాళ్ళైనా సరే ఈరోజు కూటమి పార్టీని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే పరిస్థితులు అలా మారిపోయి ప్రభుత్వ అధికారులకు వచ్చినాక. సో ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోవడం, లేదా ప్రభుత్వం నాయకులు ఎమ్మెల్యేలు చేసే విధానం గ్రామాల్లో ఉన్న ప్రజలకు నచ్చకపోవడము, అనేక కారణాలు ఉన్నాయి. వీటన్నిటిని చంద్రబాబు గారు ఎప్పటికప్పుడు సరి చేసుకోవాలి. ఎమ్మెల్యేలందరూ పిలుచుకోవాలి. 3 నెలలకు ఒకసారి పిలిచి, బాబు మీ జిల్లాలో ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, మీరు ఇలా చేస్తున్నారు, మీరు చేస్తున్న పొరపాట్లన్నీ నా దగ్గరికి ఎప్పటికప్పుడు నివేదిక వస్తుంది, ఇలాంటి పొరపాట్లు మీరు ఎందుకు చేస్తున్నారు, సరిదిద్దుకోండి అని చెప్పి కొంతమంది ఎమ్మెల్యేలకి చంద్రబాబు గారు వార్నింగ్ ఇవ్వాలి. మనందరూ తెలుసు, స్వయంగా ఆంధ్రజ్యోతిలోనే వస్తాయి, ఈ జిల్లాలో ఈ ఎమ్మెల్యే ఈ విధంగా సంపాదిస్తున్నాడు, ఈ విధంగా ఒక లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నాడు, అది కూడా అన్యాయంగా అక్రమంగా డబ్బు సంపాదించుకుని ఒక స్థాయిలోకి వచ్చాడని చెప్పి ఈరోజు చంద్రబాబు గారి దృష్టికి వెళ్తున్నా కూడా చంద్రబాబు గారు వాళ్ళని ఏమనలేకపోతుండు. ఎందుకంటే ఎక్కడంటే ఏ ఎమ్మెల్యే అలుగుతాడో, ఏ అలిగిన ఎమ్మెల్యేని మళ్ళీ బతినాడాలా, వాడిని బొజ్జగియాలా, ఈ రిస్కులన్నీ ఆడబెట్టుకోండి అని చెప్పి చంద్రబాబు గారు కూల్గా వదిలేస్తున్నాడు. ఎందుకంటే గట్టిగా మాట్లాడితే ఈ సోషల్ మీడియా వేదిక ద్వారా రాష్ట్రం మొత్తం ఏ ఎమ్మెల్యే అయితే చంద్రబాబు గారు వార్నింగ్ ఇస్తాడో అది మళ్ళీ వైరల్. సో ఎటు చూసుకున్నా కూడా పార్టీకి నష్టం, పార్టీ పూర్తిగా ఇబ్బంది పడిద్ది, ఆ నియోజకవర్గంలో పార్టీ మళ్ళీ పూర్తిస్థాయిలో జీరోలోకి వెళ్ళిపోద్దని చెప్పి చంద్రబాబు గారు చాలా జాగ్రత్తగా ఆలోచించుకుంటూ కొన్ని అడుగులు ముందుకు వేస్తున్నాడు. సో ఈరోజు చంద్రబాబు గారు ఎన్ని కష్టాలు పడి ఎన్ని అడుగులు ముందుకేస్తున్నా సరే మన ఎమ్మెల్యేల మట్టికి వాటిని ఏం పట్టించుకోవట్లా. సో వాళ్ళు వెళ్ళే రూట్లో వెళ్ళిపోతున్నారు, వాళ్ళు ఏ విధంగా ఎలా సంపాదించుకోవాలో అలా సంపాదించుకుంటానే పోతున్నారు. ఇవన్నీ చూసుకుంటా పోతే ఓవరాల్గా చూస్తే నాకు తెలిసినంత మాత్రాన ఈ 1.5 ఇయర్లో ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఈ సుమారు ఎట్లయినా కూడా 3 జిల్లాల్లో ఈ కూటమి పార్టీ పూర్తి స్థాయిలో పట్టు కోల్పోయింది అని చెప్పుకోవచ్చు. లేదంటే ఇదే 3 జిల్లాల్లో పార్టీ పూర్తి స్థాయిలో డిపాజిట్లు రాకుండా ఓడిపోయింది అని కూడా చెప్పుకోవచ్చు. నేనంటే ఎగ్జాంపుల్ 3 చదువుతున్నా, 3 డబల్ చేసుకోండి, 6 కూడా అవ్వచ్చు. సో ఈ రోజున్న పరిస్థితులు కానీ చూస్తే 6 జిల్లాల్లో కూటమి పార్టీ ఓడిపోయినా కూడా ఆశ్చర్యపోవలేదు. అది కేవలం చంద్రబాబు గారి పొరపాటు కాదండి, చంద్రబాబు గారు చేస్తున్న మిస్టేక్స్ కాదండి. చంద్రబాబు గారు కొన్ని విషయాల్లో మిస్టేక్ చేసి ఉండొచ్చు, కానీ పూర్తి స్థాయిలో మిస్టేక్ చేస్తున్న ఎవరంటే మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు. వీళ్ళ మిస్టేక్స్ వల్ల ఈరోజు పార్టీ పూర్తి స్థాయిలో వెనక్కి వెళ్ళిపోయింది, క్లియర్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు ఎంత పొత్తులున్నా, ఎన్ని పార్టీలు కలుపుకొని ముందుకు వచ్చినా, ఎంత కష్టపడి ప్రజలు తిరిగినా కూడా, మీరు 15 సంవత్సరాల పొత్తులున్నా కూడా ప్రభుత్వం మళ్ళీ 15 సంవత్సరాలు మన రాష్ట్రంలో ఏర్పడాలంటే అది మీ వల్ల కాని పని, అది మీ వల్ల సాధ్యం కాని పని. ఎన్ని కష్టాలు పడ్డా, ఒకవేళ అవతలను కొట్టి వాళ్ళ దగ్గర ఉన్న దొంగ ఓట్లు మీరు వేసుకున్నా కూడా రాష్ట్రంలో మళ్ళీ కూటమి ప్రభుత్వ అధికారంలోకి రావడం కష్టం. ఇవి ఎందుకు చెప్తానంటే ఎమ్మెల్యేల పనితీరు బాగాలేదు. ఎమ్మెల్యేల విధానం మార్చుకోకపోతే 100% ఇప్పుడు చెప్పింది 3 జిల్లా కాదు, 6 జిల్లా కాదు, 9 జిల్లాల్లో కూడా కూటమి పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోద్ది. దయచేసి చంద్రబాబు గారు ఇలాంటి పొరపాటుని పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు సరి చేసుకుంటే ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో మీ మాట వింటారు, మంచి రూట్లోకి వస్తారు. మీరు కానీ ఇలాంటి పొరపాటు సరి చేయకపోతే ఎమ్మెల్యేలు అందరూ ప్రతి ఒక్కరు రాంగ్ రూట్లో వెళ్ళిపోయి వాళ్ళ సంపాదనలో పడిపోతారు, కార్యకర్తల నాయకులను పట్టించుకోరు, పార్టీ పూర్తి స్థాయిలో 100% డిపాజిట్లు రాకుండా ఓడిపోవడం ఖాయం. Thank you.